తుళ్లూరు మండలంలో వినాయక చవితి నేపథ్యంలో భక్త సమాజాలు నియమ నిబంధనలకు లోబడి కార్యక్రమాలు నిర్వహించుకోవాలని తుళ్లూరు సిఐ శ్రీనివాసరావు కోరుతున్నారు.
వినాయక చతుర్దశి పండుగ సందర్భంగా మన తుళ్ళూరు మండలంలోని దాదాపు అన్ని గ్రామాల్లో భక్తులు గణేష్ మండపాలను ఏర్పాటు చేసుకోవడానికి పోలీస్ అనుమతుల కోసం చాలామంది అప్లై చేయడం జరిగింది. వాటిలో చాలా వాటిని మేము ఎంక్వైరీ చేసి అప్రూవల్ కూడా చేశాము. దీనికి సంబంధించి మా ఎస్పీ గారు, డిఎస్పీ గారు కొన్ని సూచనలు చేయడం జరిగింది. ముఖ్యంగా విగ్రహాలను పెట్టే ప్రదేశం అది వివాదాస్పదమైనది అయి ఉండకూడదు. తర్వాత ఎలాంటి కరెంటు షార్ట్ సర్క్యూట్లకు కానీ ట్రాఫిక్ అంతరాయానికి కానీ ఇబ్బంది కలిగే విధంగా విగ్రహ మండపాలు ఏర్పాటు చేయకూడదు. అట్లా నెక్స్ట్ అక్కడ ఎప్పుడు రౌండ్ the clock ఎవరో ఒకరు కమిటీకి సంబంధించిన మినిమం ఇద్దరు పర్సన్స్ ఉండేటట్టు ఉండాలి అక్కడ అవైలబుల్గా. అట్లాగే అక్కడికి వచ్చే భక్తులు మహిళలతో కానీ భక్తులతో కానీ మర్యాదగా ఉండేటట్టు ఉండాలి. అక్కడ ఏమైనా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకోవాలంటే ముందుగా సంబంధిత అధికారుల నుంచి అనుమతి పొందాలి. అలాగే అవి కూడా అసభ్యంగా లేకుండా సాంప్రదాయబద్ధంగా ఉండే సాంస్కృతిక కార్యక్రమాలనే ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత ఎవరైనా విఐపీలు కానీ ఇంకెవరన్నా సినిమా యాక్టర్లను ఎవరో సమ్ వాళ్ళని పిలిపించేటప్పుడు ఇన్వైట్ చేసినప్పుడు మాకు ముందుగా తెలియజేస్తే మేము కూడా వాళ్ళకి ప్రొటెక్షన్ కల్పించి ఎలాంటి ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా చూసుకుంటాం. తర్వాత ఏమన్నా విషయాలు ముందుగా తెలిసినట్లయితే ప్రజలు కూడా ఏమన్నా ప్రాబ్లం ఉండే అవకాశం ఉంటే ముందుగానే మాకు తెలియజేయాలని అందరూ కూడా అందరికీ మాకు సహకరించి ఈ గణేష్ నిమజ్జన కార్యక్రమం వరకు కూడా అంతా ప్రశాంతంగా జరిగేటట్టు సహకరించాలని మేము కూడా అందరికీ ఫెసిలిటేట్ చేసి మనం బందోబస్తు నిర్వహించి అందరికి కూడా హ్యాపీగా పండుగ చేసుకునే వాతావరణం కల్పించడానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తామని తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. సౌండ్ సిస్టమ్ కానీ అది D S P and above rank permission ఉంటేనే అవి పెట్టుకోవడానికి అను అనుమతి ఉంటుంది, అవి పెట్టుకోవాలి. తర్వాత వాటిని దానికి కండిషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అనుమతి ఇచ్చేటప్పుడు అంతకంటే ఎక్కువ సౌండ్ పెట్టకుండా ఏర్పాటు చేసుకోవాలి.